Hello hi friends, welcome to my channel saibhavadeesh vlogs. ఈరోజు వీడియోలో నేను మీ అందరి కోసం సూజీ రవ్వతోటి బిస్కెట్స్ని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తానండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలకు పెడితే కనుక వాళ్ళు ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా అంత ఇష్టంగా తింటారు. తయారు చేయడం కూడా చాలా ఈజీ అండి. ఒక్క కప్పుతోటే మనకి చాలా అంటే చాలా క్వాంటిటీ వస్తుందండి. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో చూపించే ముందు ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ని ఇంకా మీకు చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం పదండి, let's go. ఇక్కడ నేను ఒక కప్పుతోటి బొంబాయి రవ్వ తీసుకున్నానండి. దీన్నే సూజీ రవ్వ అంటారు కదా. ఒక కప్పు తీసుకోవాలండి. తర్వాతకి దీన్ని మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. అంటే మనం చూస్తే కొంచెం బరకగా అనిపిస్తుంది, అయినా కూడా పర్లేదండి, మనకు బిస్కెట్ అనేటివి మంచిగానే వస్తాయి. మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి మనం ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పులో సగానికి బియ్యం పిండి తీసుకోవాలండి. బియ్యం పిండి వేయడం వల్ల మనకి బిస్కెట్ అనేటివి కొంచెం క్రంచీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాతకి ఇందులో కొంచెం కరివేపాకు, ఇంకా కొంచెం చిటికెడంతా తినే సోడా కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వామ వేసుకోవాలండి. వామ వేసుకోవడం వల్ల మనకి బిస్కెట్స్ అనేటివి ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. అదేవిధంగా మనకి మంచిగా డైజెషన్ కూడా అవుతాయి. తర్వాతకి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు మరీ ఎక్కువగా వేసుకోవద్దు, చూసి వేసుకోండి. తర్వాతకి చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. దాంట్లోనే మీకు రుచికి సరిపోయినంత కారం వేసుకోండి. మీరు ఎంత తింటే అంత వేసుకోండి. తర్వాతకి వీటన్నిటిని కూడా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండిలో వేడివేడిగా నూనె పోసుకోవాలండి. ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని బాగా హీట్ చేసుకొని మనం పోసుకోవాలి. ఇదే ఈ బిస్కెట్స్కి ఉన్నటువంటి మెయిన్ సీక్రెట్. మనం చల్లగా ఉన్న ఆయిల్ని పోసుకోవద్దండి. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. మీ దగ్గర ఆయిల్ బటర్ ఉన్నా కూడా బటర్ వేసుకోవచ్చు. తర్వాతకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని ఒక మెత్తటి ముద్దలాగా మనం దగ్గరికి చేసుకోవాలండి. అంటే మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. వాటర్ అనేటివి ఒకటేసారిగా పోసుకోవద్దు, ఎందుకంటే ఎక్కువగా పోసుకుంటే మనకి పిండి అనేది జారుగా అయిపోయి మనకి బిస్కెట్స్ అనేటివి రావు. కాబట్టి కొంచెం కొంచెంగా చూసుకుంటూ మనం చపాతీ పిండి ముద్దలాగా మనం ఒత్తుకోవాలి.
ఈ విధంగా మనము తయారు చేసి పక్కకు పెట్టుకోవాలండి. ఈ పిండిని నేను రెండు భాగాలుగా చేసుకున్నానండి. మీకు చూపిస్తున్నాను కదా, అలాంటి ఉండలు నాకు రెండు అయ్యాయి. దాన్ని ఒక చపాతీ పీట పైన కొంచెం పొడిపిండి పోసుకొని ఒక మంచి చపాతీ షేప్లో వచ్చే విధంగా మనం ఆ పిండిని తాల్చుకోవాలి. మీకు ఎంత షేప్లో వస్తే అంత షేప్లో మీరు చేసుకోవచ్చండి. రౌండ్గా మంచిగా నీట్గా మనము తాల్చుకోవాలి. అప్పుడే మనకి బిస్కెట్స్ అనేటివి మంచి షేప్లో వస్తాయి. కాకపోతే మీ ఇష్టం అండి, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే పొడుగ్గా కట్ చేసుకున్నానండి. మీరు డైమండ్ షేప్లోనైనా లేకపోతే ఒక చిన్న గ్లాసో లేకపోతే చిన్న కటోరనైనా తీసుకొని రౌండ్గానైనా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. మీకు ఏ విధంగా ఇష్టంగా ఉంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ బిస్కెట్స్ చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చాలా నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాతకి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ పోసుకోవాలండి. నేను ఆల్రెడీ నిన్న మురుకులు చేశాను, ఆ ఆయిలే కొంచెంగా పోసుకున్నానండి. ఎందుకంటే ఒక కప్పు రవ్వనే కాబట్టి నాకు ఆయిల్ ఎక్కువ పట్టదు. మరి ఆయిల్ని ఎక్కువ సార్లు వేడి చేయొద్దు అంటారు కాబట్టి నేను కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాతకి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను కొన్ని కొన్నిగా వేసుకొని మంచిగా గోల్డ్ రంగులోకి వచ్చే విధంగా వేయించుకోవాలండి. హైలో పెడితే ఏంటంటే మనకి పైన వేగుతాయి కానీ లోపల అంత పచ్చిగా ఉంటాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. వేయించుకొని మనం వేరొక గిన్నెలోకి తీసుకోవాలండి. ఈ బిస్కెట్స్ అనేటివి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. చేయడం కూడా ఈజీ. మనం పది నిమిషాల్లోనే బిస్కెట్స్ అనేటివి తయారు చేసుకోవచ్చు అండి. పిల్లలు ఎప్పుడు అడిగినా కూడా మనం అప్పటికప్పటికి ఫ్రెష్గా తయారు చేసి ఇవ్వచ్చు. బయట ఫుడ్ అనేది అంత హెల్దీ కాదు కాబట్టి వీలైనప్పుడల్లా మనం ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసి పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా నేను కొన్ని కొన్నిగా కాల్చుకున్నాను. నాకు ఒక ఐదు నిమిషాల్లోనే అన్నీ కూడా వేగిపోయాయండి. ఎందుకంటే కప్పు పిండే కాబట్టి నాకు టైం అనేది చాలా తక్కువగానే పట్టింది. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది కదా. చాలా అంటే చాలా ఈజీ అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching అండి. Keep smiling. Bye bye. Thanks.